Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినం ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడుటకై దేవుడు మనకిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యములు మనం వరుసగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ఒకటి నుండి ఇరవై వరకు. ముందుగా ఈ భాగంలో మనం ఆరో వచనం నుండి తొమ్ ఎనిమిదో వచనం వరకు చదువుకుందాం. అక్కడ శతాధిపతి ఇటలీ వెళ్ళనయున్న అలెగ్జాంద్రియా పట్టణపు ఓడను కనుగొని అందులో మమ్మను ఎక్కించెను. అనేక దినములు మెల్లగా నడిచి ఎంతో కష్టపడి క్నీదుకు ఎదురుగా వచ్చినప్పుడు గాలి మమ్మను పోనీయకున్నందున క్రేతు చాటున సల్మోనే దరిని ఓడ నడిపించింది. బహు కష్టపడి దాన్ని దాటి మంచి రేవులు అని ఒక స్థలమునకు చేరితిమి. దాని దగ్గర లసయ పట్టణముండెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా రోమాకు బయలుదేరుట, హెడెడ్ ఫర్ రోమ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, చక్రవర్తికి విజ్ఞప్తికి చేసుకున్న పౌలు చివరకు రోమా వెళ్లే ఓడ ఎక్కాడు. శతాధిపతి అయిన యూలి పౌలును ఇష్టపడినప్పటికీ అతను ప్రమాదాన్ని గురించి హెచ్చరించిన పౌలు కంటే నావికుడు మరియు ఓడ యజమాని యొక్క మాటలు ఎక్కువగా నమ్మాడు. పౌలు ఈ ప్రయాణం ఇప్పుడే మనం చేయవద్దని చెప్పిన దాన్ని విస్మరించిన తర్వాత కొనసాగినటువంటి ప్రయాణం ప్రారంభంలో శాంతియుతంగా అనిపించింది. కానీ వారు త్వరలోనే ఊరకులోను అను తుఫానును ఎదుర్కొన్నారు. ఓడ బ్రద్దలయ్యే ప్రమాదంలో పడింది. వారు తద్వారా ఓడను నడిపించుటకు ఎంతో కష్టపడ్డట్లుగా, వారు ఓడ నడిపించుట్లో విఫలమై ఆ ప్రవాహం ద్వారా చాలా దూరం వెళ్ళినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. వారు తమ దిశను నిర్దేశించగల సూర్యుణ్ణి లేదా నక్షత్రాన్ని చూడలేకపోయారు. ప్రచండమైన గాలి వీగటము ఆపలేదు. కాబట్టి పరిస్థితి ఎంతో భయంకరంగా కనిపించినట్లు ఈనాటి వాక్య భాగంలో మనం చూస్తాం. వారు చేస్తున్నటువంటి ప్రయాణం ఎంతో ఇబ్బందికరంగాను ఎంతో ప్రమాదకరంగాను మారినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనిస్తే నాలుగు నుండి ఎనిమిది వచనాల్లో దేవుని చిత్తానికి విధేయత చూపే మార్గము ఎల్లప్పుడూ మృదువైంది కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. దేవుని చిత్తానికి మనం లోబడుతున్నప్పటికీ కొన్నిసార్లు మనం కొన్ని ఇబ్బందుల గుండా, కష్టాల గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. మనం హింసాత్మకమైన అలలను ఎదుర్కోవాల్సిన సందర్భాలు ఉంటాయి అనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. అయితే మనం మన స్వీయ నియంత్రణను కలిగి ఉండాల్సిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాసేపు మనం విశ్రాంతి తీసుకోవాలి. ఈ రెండింటి మధ్య తేడాను గుర్తించగలిగిన జ్ఞానం అవసరం. మనం ఎప్పుడు ముందుకు సాగాలో, ఎప్పుడు ఆగి విశ్రాంతి తీసుకోవాలో ఈ రెండింటి మధ్య మనం చాలా ఆలోచించాలి. ఆ జ్ఞానం, దాన్ని గుర్తించగలిగినట్టు జ్ఞానం అవసరం. ఆ జ్ఞానాన్ని అనుసరించడానికి ధైర్యం అవసరం అనేది ఈ సందర్భం మన జ్ఞాపకం చేస్తుంది. ఒక క్షణం ఆగి ఆ గాలులను ఎదుర్కొని దానికి వ్యతిరేకంగా నడవాల్సిన సమయం ఇదా, లేదా మన ప్ర ప్రస్తుత పరిస్థితులను బట్టి ఆగి విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం అని గుర్తించడానికి మనం దేవుని వైపు చూడాలి, ప్రభు చిత్తాన్ని వెతకాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం ఆగి విశ్రాంతి తీసుకోవాలా, లేక మనం ఈ గాలులను ఎదుర్కొని దానికి వ్యతిరేకంగా ముందుకు నడవాల్సిన సమయం అయితే అనేది మనం దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి ప్రయాణించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనాలు మనం గమనించినట్లయితే యూలి తన స్వంత శక్తిపై నమ్మకంతో సముద్ర ప్రయాణాన్ని ప్రారంభించినప్పటికీ తేలికపాటి అలలు కొద్దిసేపటికే తీవ్ర అలలుగా మారాయి. ఆ సమయంలో వారు నియంత్రించగలిగింది ఇక ఏమీ లేదు. మానవ బలం కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఆకట్టుకునేలాగా కనిపిస్తుంది. మన జ్ఞానం మనకంతా బాగా జరుగుతుందిలే అనిపిస్తుంది. కానీ వాస్తవానికి దేవుని యొక్క అనుగ్రహం లేకుండా, దేవుని యొక్క దయ లేకుండా మానవులు ఒక్క క్షణం కూడా ఉండలేరు. దేవుని యొక్క సహాయము మన ప్రతి ప్రయాణంలో మనకు అవసరం. కాబట్టి మన జీవితాలను నియంత్రించే హక్కును సర్వసృష్టికర్త అయినటువంటి దేవునికే మనం వదిలేయాలి. ఈ సర్వసృష్టిని పరిపాలించి జీవం పోసే ప్రభువుకు తిరిగి మనల్ని మనం అప్పగించుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగంలో దేవునిపైన నమ్మకంతో మన జీవిత యానం, ఈ ప్రయాణం సాగిపోవాలనేది ఈ సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. కష్టాలు ఎదురైనప్పటికీ లేదా పరిస్థితులు మనం ఆగి నిలవాల్సిన సందర్భాలు ఉన్నప్పటికీ ప్రతిదానికి దేవుని చిత్తాన్ని వెతికి దానికి అనుకూలంగా మనం నడుచుకోవాల్సి ఉంటుందనేది దేవుడు మనకి లేఖనం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మన అనుదిన జీవితంలో ప్రభు చిత్తానికి అనుకూలంగా మనం సాగిపోయేటువంటి సహాయం ప్రతి విషయంలో దేవుడు మనకు అందించినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి వందనాలు. మా యొక్క పరిమితమైన జ్ఞానాన్ని మేము తెలుసుకొని మేము ఎప్పుడు ఆగాలో ప్రభా, ఎప్పుడు ముందుకు వెళ్ళాలో గ్రహించి దానికి అనుకూలంగా మేము ముందుకు సాగే కృప జ్ఞానాన్ని మాకు దయచేయండి. దేవానికి స్తోత్రాలు. నీపై ఆధారపడుటకు, సమస్తమును పరిపాలిస్తున్న నిన్ను నాయన నమ్ముటకు, నీకు మమ్మల్ని మేము అప్పగించుకున్నట్టుకు మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని మీకు అప్పగించుకుంటూ యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనకెల్లప్పుడూ తోడయుండి కాపాడుగాక. ఆమేన్.